అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎంతో యూజ్ అవుతుంది అని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మరి మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? మనకి ఈ సంవత్సరంలో హోలీ తర్వాత వచ్చే ఒక అరుదైన సూర్యగ్రహణం అయితే రాబోతుందండి. 70 ఏళ్లలో ఇలాంటిది ఎన్నడూ అయితే మీరు అస్సలు చూసి ఉండరన్నమాట. ఈ సంవత్సరంలో హోలీ తర్వాత తొలి చంద్రగ్రహణం అయితే ఏర్పడుతుంది. అది సరిగ్గా 15 రోజుల తరువాత తొలి సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. ఈ ఏడాది ఏప్రిల్ 8న ఒక శక్తివంతమైన సూర్యగ్రహణం అయితే ఏర్పడుతుందండి. దాని తర్వాత మరుసటి రోజు నుండి చైత్ర నవరాత్రులు అయితే ప్రారంభం కాబోతున్నాయి. ఈ గ్రహణం గత శతాబ్దంలో అత్యంత సుదీర్ఘమైన సంపూర్ణ సూర్యగ్రహంగా నిలవనుంది. ఈ గ్రహణం అనేది సుమారుగా 7.5 నిమిషాల పాటైతే ఈ సూర్యగ్రహణం అయితే ఉంటుందండి. ఇది లాస్ట్గా అంటే చివరిసారిగా 1955లో ఇంతటి సూర్యగ్రహణం ఏర్పడినట్లు ఖగోళ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ 7.5 నిమిషాల సూర్యగ్రహణం ఉన్న ప్రదేశాల్లో పగటిపూట చీకటిగా మారుతుంది. ఈ గ్రహణం మనకైతే అసలు లేదండి. కానీ ఫలితంగా సూతకాలం కూడా చెల్లుబాటు అవ్వదన్నమాట. అందువల్ల భారత్లో ఈ గ్రహణానికి ఎలాంటి ప్రాముఖ్యత ఉండదు. అయితే అమెరికాలో మాత్రం ఈ గ్రహణం అనేది బాగా కనిపిస్తుందండి. పగలు కూడా కాసేపు రాత్రి మనకి ఎలా అయితే ఉంటుందో అలానే చీకటి కమ్మేస్తుంది. తరువాత మళ్ళీ ఇలాంటి సూర్యగ్రహణం 2030 వరకు అసలు ఉండదన్నమాట. ఉత్తర అమెరికాలోనే కొన్ని ప్రాంతాల్లో ఈ గ్రహణం అనేది స్పష్టంగా కనిపించనుంది. ఈ సూర్యగ్రహణం మీన రాశిలో అయితే జరగబోతుంది ఫ్రెండ్స్. దీని ప్రభావం మొత్తం 12 రాశుల మీద కూడా ఉంటుందన్నమాట. ఈ ఏడాది వచ్చే మొదటి సూర్యగ్రహణం 3 రాసుల వారి జీవితంలో అలజడి సృష్టించబోతుంది. ఏ రాశి వారికి ప్రతికూల ప్రభావాలు ఎదురవుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిది వృశ్చిక రాశి. ఈ రాశి వారికి మొదటి సూర్యగ్రహణం అశుభప్రదంగా మారనుంది. ఈ రాశి వారికి ఈ కొద్ది సమయం చాలా కష్టంగా ఉంటుంది. పని ప్రాంతంలో ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఇంకా వ్యాపారాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఏదైనా నిర్ణయానికి వచ్చే ముందు చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఒత్తిడిని అదుపులో ఉంచుకోవాలి వృశ్చిక రాశివారు. ఇక రెండవది తులారాశివారు. ఈ రాశి జాతకులకు సూర్యగ్రహణం ప్రయోజనకరంగా ఉండదు. వ్యక్తిగత వృత్తి జీవితంలో సమస్యలు పెరుగుతాయి.
మానసిక ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. ఈ సమయంలో ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో పెద్దవారి ఆరోగ్యంపై కొంచెం శ్రద్ధ వహించాలి. ఇక మూడవది వృషభ రాశి వారు. ఈ రాశి వారికి ఈ ఏడాదిలో వచ్చే తొలి సూర్యగ్రహణం వృషభ రాశి వారికి అనుకూలమైన సమయంగా అసలు ఉండదు. కొన్ని పనులు ఆలస్యమవుతాయి. ఆర్థికంగా ఖర్చులు కూడా పెరుగుతాయి. వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఎదురవుతాయి. అనవసర కలహాలకు దూరంగా ఉండాలి వృషభ రాశి వారు. ఈ సమయంలో వీరు చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది అని వృషభ రాశి వారికి అయితే శాస్త్రజ్ఞులు అయితే చెప్తున్నారండి. ఇక ఎవరెవరికి శుభం అంటే ఈ ఏడాది ఏర్పడే తొలి సూర్యగ్రహణం మేషం, మిథునం, సింహం, కన్య, ధనస్సు రాశుల వారికి మేలు చేస్తుంది. సంపద పరంగా పురోగతి ఉంటుంది. ఆదాయము రెట్టింపు అవుతుంది. ఉద్యోగ విషయాల్లోనూ సంతృప్తి పరంగా ఉంటారు. సంతానం నుంచి శుభవార్తలు అందుకుంటారు. మనసు కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. వెళ్ళాలి, ఎక్కడికైనా వెళ్ళాలి అని వారి కోరిక ఈ సమయంలో నెరవేరుతుంది. వీరంతా ఆనందంగా ఉంటారు. పురోగతికి బాటలు పడతాయి. ఉద్యోగంలో అధికారుల సహకారంతో ఉన్నత పదవులు పొందుతారు. వ్యాపారస్తులకు ఆకస్మిక ధన లాభాలు కూడా ఉంటాయి. వీరు విజయాలన్నీ అందుకుంటారు. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది అని అనుకుంటున్నాను. ఈ వీడియోలో నేను ఏ రాశుల వారికి మంచి జరగబోతుంది, ఎవరికి కొంచెం జాగ్రత్తగా ఉండాలి అనేది నేను క్లారిటీగా అయితే చెప్పాను అనమాట. ఇందులో మీ రాశి కూడా ఉందో లేదో ఒక్కసారి అయితే చెక్ చేసుకొని జాగ్రత్త పడండి, తప్పకుండా మీకు మంచిగా జరుగుతుంది. ఇక ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.